Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ జ్యోతి. ఈరోజు ఎంత టేస్టీగా ఉండే కోమటి సంచుల కూరని తయారు చేద్దామా? ముందుగా కోమటి సంచుల్ని శుభ్రంగా కడిగి ముక్కలు చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ పెట్టుకొని దీనిలోనే ఒక 2 ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోండి. ఒక 2 టమాటా పళ్ళను కూడా కట్ చేసి వేసుకోవాలి. దీనిలోనే ఒక చిన్న అల్లం ముక్కను వేసుకోండి. కాస్త వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని పూర్తిగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసి ఇందులో వేసుకోండి. ఒకసారి పూర్తిగా కలిపి పెట్టుకోండి. సిమ్లోనే పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి పూర్తిగా కలిపి పెట్టుకోండి. సిమ్లోనే పెట్టుకొని ఇది బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందాక కడిగి పెట్టుకున్న కోమటి సంచులని తీసుకుని ఇందులో వేసుకోండి. ఇలా పూర్తిగా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకోండి. ఆ మిశ్రమం మొత్తం వాటికి పూర్తిగా పట్టాలి. ఇప్పుడు సిమ్లోనే పెట్టుకొని వేయించుకుంటే కాస్త వాటర్ వస్తుందండి, దానిలో నుంచే వాటర్ వస్తుంది. ఇది కాస్త సిమ్లో పెట్టుకొని కాస్త లైట్గా వాటర్ వేసుకోవాలి. మీరు తీసుకునే కోమటి సంచుల యొక్క క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకొని పూర్తిగా కలిపి పెట్టుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టి సిమ్లోనే పెట్టి ఒక 20 నిమిషాల పాటు దగ్గరగా ఉడకనివ్వండి. ఓపెన్ చేసి చూస్తే మనకి కూర దగ్గర పడిపోతుంది. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి పూర్తిగా కలిపి పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోమటి సంచుల కూర రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.